హే గాయ్స్, నేనైతే ఇప్పుడు మీకు మంచి బిర్యానీ రెసిపీ చూపిస్తానండి. ఇది ఏంటో కాదు, సింపుల్ రెసిపీ, అది కూడా పనస గింజల బిర్యానీ అండి. పనస గింజల బిర్యానీ ఎంతమంది చేశారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీకు ఎండ్ వరకు చూపిస్తాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాను పనస గింజలతో బిర్యానీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో ఫుల్ వర్క్ చూపిస్తాను. ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ అనేది కూడా యాడ్ చేయాలి. బాగా అనేది ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నేను మీకు పనస గింజల్ని ఎలా ఉడకపెట్టుకోవాలో ఆ వీడియో కూడా చూపిస్తాను. పనస గింజలు మనం పనసకాయ తినేసినాక ఆ గింజల్ని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని కుక్కర్లో అయితే యాడ్ చేసేసుకున్నాను నేను. లేదు మీరు దబర్లో కుక్ చేసుకునే పని అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే మనం విజిల్ కుక్కర్లో అయితే త్రీ విజిల్స్కే కుక్ అయిపోతుందండి. కొంచెం ఉప్పు అనేది కూడా యాడ్ చేసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే చాలు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, దాని మీద ఉన్న ఫస్ట్ లేయర్ తీసేసుకొని సెకండ్ లేయర్ కూడా మీరు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. అది కొంచెం హార్డ్గానే ఉంటుంది ఒలిచేటప్పుడు, కొన్ని మాత్రం మెత్తగా ఉంటాయి, ఇంకా మిగతాయి కూడా కొన్ని కొన్ని హార్డ్గా ఉంటాయి. కొంచెం మనం టైం తీసుకొని ఒలుచుకోవాలి. ఇలా మన ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయినాక ఆనియన్ అనేది కూడా కొంచెం గోల్డ్ కలర్ రావాలంటే కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసేసండి. అప్పుడు మనకు తొందరగా గోల్డ్ కలర్కి వచ్చేస్తుంది. అందులోనే టమాటాస్ కూడా అందులోనే టమాటాస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి బిర్యానీ స్పైసెస్ మొత్తం యాడ్ చేసేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవాలి. అవి కూడా మొత్తం బాగా కలిపి మనం మసాలా మొత్తం బాగా ఫ్రై అయ్యేదాకా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేయండి. ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి నేను వన్ గ్లాసు రైస్ తీసుకున్నానండి. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ రైస్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అదే కొలత ప్రతి ఒక్క వీడియోలో అదే విధంగా చెప్తూ వచ్చాను కదా. ఈ రెసిపీని ట్రై చేస్తుంటే కామెంట్స్లో చెప్పండి. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం కూడా. ఇందులో మనం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇందులో గరం మసాలా వన్ టేబుల్ స్పూన్, ధనియాల powder one tablespoons, biryani masala one tablespoons మొత్తం తీసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇదే విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ఒలిచి పెట్టుకున్న పనస గింజలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేయండి. మనం క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకుంటేనే బాగుంటుంది రైస్లోకి. క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా రైస్లోకి ఆ గింజలు అనేటివి కొంచెం బాగుండవండి. ఎక్కువ రైస్ ఉండదు కదా, కొంచెం తక్కువ రైస్ ఉంటుంది కాబట్టి గింజలు కూడా అదే క్వాంటిటీలో తీసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసు గింజలు తీసుకోమని చెప్పడం లేదు.
కొంచెం తగ్గించి తీసుకుంటేనే బాగుంటుందని చెప్తున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఇలా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసుకొని వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది ముందుగానే పక్కన నానబెట్టి పెట్టేసుకున్నానండి నేను. ఈ విధంగా రైస్ అనేది కూడా నేను పక్కన నానబెట్టేసుకున్నాను. రైస్ కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. నేను ముందుగానే రైస్ యాడ్ చేసేసాను, మీకు ఆ వీడియో చూపించలేదు, అందుకే లాస్ట్లో చూపించాను. ఈ విధంగా రైస్ కూడా వేసేసి మూత పెట్టేసుకోవాలండి. ఇంకా ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా మీరు రైస్ ఉడికేటప్పుడే కొంచెం వాటరు చూసుకోండి టేస్ట్ అనేది. అప్పుడు మీకు ఉప్పు అనేది సరిపోయిందో లేదో తెలుస్తుంది. చాలినప్పుడు ఇంకొంచెం లైట్గా ఉప్పు అనేది ముందుగానే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వే పెట్టేసుకొని దమ్ చేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీ అయిన దమ్ బిర్యానీ, ఎంతో టేస్టీ అయిన పనస గింజల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా దమ్ చేసేసుకోవాలి. దమ్ చేసేసుకున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఎంతో టేస్టీ అయిన మన పనస గింజల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అందులోకి మేము ఎగ్స్ అయితే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఎగ్స్ కూడా కొంచెం కారం పసుపు వేసి రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి రైతా తీసుకున్నానండి. రైతాతోనే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. Thank you for watching this video.